బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న అనేక మానవుల యొక్క సూక్ష్మ శరీరం అంటే మానవులకి వారి వారి యొక్క సూక్ష్మ శరీరాలు అనేకం సూక్ష్మ లోకంలో ఉంటాయి, సాకార రూపంలో ఉంటారు, ఆకారి రూపంలో వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఉంటాయి అని చెప్తున్నటువంటి వీడియో ఫస్ట్ పార్ట్ మీరు అది విన్నారు. ఒక బ్రహ్మాండం యొక్క విషయం దాంట్లో బాపూజీ వర్ణించటం జరిగింది. ఇప్పుడు ఒక్క బ్రహ్మాండమే కాదుగా, అనంతకోటి బ్రహ్మాండాల్లో మృతిలోకం ఉన్నది. ఏ విధంగా గెలాక్సీ, గెలాక్సీ అంటే ఆకాశగంగా, ఈ గెలాక్సీలోనే అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. అక్కడి నుండి కొంతమంది ఆత్మలు ఎవరైతే వచ్చారో అది వాళ్ళు 7 నక్షత్రాల నుండి వచ్చిన వాళ్ళు, వీళ్ళు సప్త ఋషులని, ఒక్కొక్క స్టార్ అంటేనే సూర్యుడని, సూర్యమండలం, సూర్యుడు అంటే ఒక బ్రహ్మాండము, ఒక్కో బ్రహ్మాండానికి ఒకే సూర్యుడు ఉంటాడు అని మీకు చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది అంటున్నారు బాపూజీ. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి అంటే అవన్నీ కూడా సూర్యుళ్ళే, ఇవన్నీ కూడా బ్రహ్మాండాలే. మరి ఇవన్నీ కూడా ఈ సోలార్ సిస్టమ్స్లో కూడా ఆత్మలు ఉన్నారు, అక్కడి నుంచి కూడా వచ్చారు. అక్కడ కూడా నిరాకారి రూపంలో ఆత్మలు ఉంటారు. అయితే నిరాకారి రూపంలో ఉండేవాళ్ళు ఇక్కడ అలా రాలేరు, అనగా అక్కడ నిరాకారి రూపంలో ఉంటారు, అంతేగాని పూర్తిగా అంతా వచ్చేశారు అని అంటానికి ఏమీ లేదు. కానీ కొంతమంది ఆత్మలు సప్త ఋషులుగా అయ్యి కూడా వస్తూ ఉంటారు. ఈ సప్త ఋషులు ప్రతి మన్వంతరంలోనూ ఒకరే ఉండరు, మారుతూ ఉంటారు. సప్త ఋషులు కూడా ఒరిజినల్ సప్త ఋషులు ఏదైతే మనం చూస్తూ ఉంటామో ఇక్కడికి వస్తూ ఉన్నారో భూమి మీదకి, వాళ్ళు అనేక ఆత్మలు వేరే ఈ రూపాల్లో కూడా రావచ్చు. కేవలం అక్కడ నిరాకారి రూపంలో ఉంటారు అనేమి లేదు. వేరే గెలాక్సీల నుండి వచ్చే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వేరే స్టార్స్లో ఉన్న వాళ్ళని, వేరే బ్రహ్మాండం మహాబ్రహ్మాండం నుండి, ఇలాగ పరం మహాబ్రహ్మాండం నుండి కూడా ఇక గెలాక్సీలోకి వచ్చి గెలాక్సీ నుంచి ఈ యొక్క బ్రహ్మాండంలోకి వస్తూ ఉంటారు. నేను ఆండ్రోమెడా గెలాక్సీ గురించి చాలా విషయాలు చెప్పాను. ఆండ్రోమెడా గెలాక్సీలో చాలా వరకు ఆత్మలకు 5-6 కళల పవరు అనేది ఉంటుంది. మరి మన యొక్క బ్రహ్మాండంలో గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు ఈ యొక్క గెలాక్సీలో చాలా వచ్చారు. ఆండ్రోమెడా గెలాక్సీ నుండి వచ్చారు.
తిరగటానికి, చూడటానికి, విహారానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. కొంతమంది వేరువేరు ఆకాశ గంగల నుండి వచ్చారు. ఎన్ని ఆకాశ గంగలు ఉన్నాయో కదా. మరి అట్లాగే క్లస్టర్ ఆఫ్ గెలాక్సీలను చూసినట్లయితే దాంట్లో అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. క్లస్టర్ ఆఫ్ గెలాక్సీ అంటేనే యూనివర్స్లో ఉంటాయి, లక్షల గెలాక్సీలు ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా అక్కడ నుండి వచ్చిన వాళ్ళు. అనేక మంది ఆత్మలు, పవర్ఫుల్ ఆత్మలు ఉన్నారు. చాలామంది ఆత్మలైతే 15, 16 కళల్లో ఉండేవాళ్ళు, 20 కళల్లో ఉండేవాళ్ళు, 25 కళల నుండి అంటే యూనివర్స్ నుండి, గ్రేట్ యూనివర్స్ నుండి గెలాక్సీలకు వచ్చి, గెలాక్సీ నుండి మన యొక్క బ్రహ్మాండానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ భూమి మీద పంచతత్వాల్లో ఉండకపోవచ్చు, పైన యుఎఫ్ఓలు వేసుకొని పైన బ్రహ్మాండాల్లో ఉండనే ఉన్నారు. సూక్ష్మవతనంలో ఆత్మలు ఈ రోజుకి ఏదైతే కనిపిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలియదు. వారు సూక్ష్మ శరీరాలు అక్కడ పైన ఉన్నాయి అని. మానవులైతే శరీరం వదిలేసి ఉన్నారు. స్థూల వతనంలో ఉన్న మానవులకి తెలియదు మా యొక్క సూక్ష్మ శరీరాలు పైన ఉన్నాయి అని. వారికి నిరాకారి రూపం పరంధామంలో ఉందని కూడా తెలియదు. ఈ ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చాయని వారికే తెలియదు. వేరే గెలాక్సీ నుండి వచ్చారని, ఇలాగా వాళ్ళని కంట్రోల్ చేసేది ఉందని చెప్తూ ఉంటారు. వేరే గెలాక్సీ నుండి ఒరిజినల్ ఆత్మలు కంట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు. మనకు యూనివర్స్ ఏదైతే ఉందో ప్యారలర్ యూనివర్స్ అని అంటూ ఉంటారు సైన్స్ వాళ్ళు. ఈ విషయాన్ని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అంటే ప్యారలర్ యూనివర్స్ అంటే అనంత అనంత యూనివర్సులు ఉన్నాయి అని. ఒరిజినల్ ఆత్మలు కొందరు ప్యారలర్ యూనివర్స్ నుండి ఒక యూనివర్స్లో ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళ ఆత్మలు అక్కడ వాళ్ళ పవర్ని పంపించి అనేక పవర్ని బ్రేక్ చేసి మరి అనేక రూపాలను తయారు చేసి వేరే యూనివర్సుల్లోకి పంపించారు. అక్కడ నుండి కంట్రోల్ చేస్తూ ఉంటారు. అక్కడ నుండి వేరే యూనివర్సుల్లో కూడా పంపించటం అనేది జరుగుతుంది. వేరే యూనివర్స్ నుండి మళ్ళా గెలాక్సీలోకి ఆ ఆత్మలు ఆ రూపాలను తీసి పంపిస్తూ ఉంటారు. ఆ రూపాలను తీయటము అంటే గెలాక్సీలో, సోలార్ సిస్టంలో నిరాకారి పరంధామంలో కూడా ఉంటూ ఉంటారు. ఆకారి రూపంలో, సాకారి రూపంలో కూడా వస్తూ ఉంటారు. ఆత్మలందరూ కూడా ఈ అనుభవం అనేది చేసుకుంటూ ఉన్నారు. అనేక రూపాలను తీసి అనేక మంది ఆత్మలు గ్రేట్ యూనివర్స్ నుండి కూడా వచ్చారు. గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి వచ్చారు.
కాబట్టి వేరు వేరుగా వాళ్ళ యొక్క యోజన ప్లాన్ అనేది ఉంటుంది. వారి వారి యొక్క ప్లాన్ని తయారు చేసుకుంటూ ప్లాన్ లెక్కానుసారంగా కూడా వస్తూ ఉంటారు. ఒకటి నుండి అనేక మంది ఆత్మలుగా, ఒకరు అనేక ఆత్మలుగా డివైడ్ అయిపోతూ ఉంటారు. మళ్ళీ ఒక రూపం నుండి అనేక రూపాలు కూడా అనేక ఆత్మలుగా కూడా తయారు చేస్తూ ఉంటారు. అనేక అనేక లోకాల్లోనూ, అనేక అనేక గెలాక్సీల్లోనూ, యూనివర్స్లో, గ్రేట్ యూనివర్సుల్లో కూడా పంపిస్తూ ఉంటారు. అక్కడ అనుభవాలు పొందుతూ ఉంటారు. అనుభవం తీసుకోవటము అంటే అక్కడ ఒరిజినల్ ఆత్మ అందరికీ ఒకేసారి లక్షల ఆత్మలకు వాయి పంపిస్తూ ఉంటూ ఉంటాయి. అనేక ప్రదేశాల్లోకి, లక్షల ప్రదేశాల్లో కోట్ల ఆత్మలుగా తయారై వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ద్వారా ఒరిజినల్ ఆత్మకు కూడా మెసేజ్ అనేది అందుతూ ఉండవచ్చు. ఇలాగా ఎక్స్ప్లోర్గా జరుగుతూ ఉంటుంది అంతా కూడా యూనివర్స్లో. అంటే బాపూజీ అంటూ ఉన్నారు, మరి అక్కడ నుండి ఇక్కడ కూర్చొని ఆనందం తీసుకుంటూ ఉంటారు. మరి చాలామంది ఆత్మలు ఆనందాన్ని అనుభవిస్తూ ఇంకా తెలుసుకోవాలని కూడా ఉంటారు. ఇవి చాలా లోతైన విషయాలు సూక్ష్మవతనంలో కనిపించేయి. ఎప్పుడు అది ఖాళీ అనేది ఎప్పుడూ ఉండదు. మనము ఈ సూక్ష్మ వతనము ఎలా కనిపిస్తుంది అంటే, మరి రెండు స్టార్స్ కనిపించినాయి అనుకోండి, రెండు స్టార్స్, రెండు బ్రహ్మాండాలు, రెండిటి మధ్యన గ్యాప్ ఉంటుంది. సూక్ష్మవతన ఆత్మలు చిన్న చిన్న గోళాలుగా తయారు చేసుకొని ఉంటూ ఉన్నారు. ప్రతి లోకంలో కూడా ఈ సూక్ష్మ జగత్తు ఆత్మలు వేరే గెలాక్సీల నుంచి, యూనివర్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు గోళాలుగా తయారు చేసుకొని ఉన్నారు. ఈ పితృలోకంలో కూడా ఫస్ట్ ఉండేవాళ్ళు, కొంత ఇండ్లల్లో కూడా ఉంటూ ఉండేవాళ్ళు. భూత ప్రేతాలుగా అయ్యి, భూత ప్రేతాలు చాలా తక్కువ క్వాలిటీ ఆత్మలనే చెప్పవచ్చు. చనిపోయిన తర్వాత వారి యొక్క అంతిమతి సోగతి కారణం వల్ల ఆత్మలు భూత ప్రేతాలుగా అవుతూ ఉంటాయి. తమ వాసనలను, కోరికలను పూర్తి చేసుకోవటానికి ఇతరుల్లో ప్రవేశించి పరేషాను కూడా చేస్తూ ఉంటాయి. ఈ ఆత్మలు చాలా మంచి అనుభూతిని పొందుతూ ఉంటాయి. హెల్ప్ఫుల్గా కూడా కొంతమందికి మంచి మంచి కార్యక్రమాలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ హెల్ప్ చేసేటువంటి ఆత్మలు, హెల్ప్ఫుల్ ఆత్మలు చాలా తక్కువ అనే చెప్పవచ్చు. మంచి ఆత్మలు తక్కువ. ఈ భూమి మీద కూడా తక్కువ మందికే హెల్ప్ చేస్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తులో కూడా తక్కువ మందే ఉండి ఉండవచ్చు. ఇకపోతే ఎక్కడన్నా బేహద్దు ఆత్మలు ఉన్నారు అంటే వారికి కూడా ఆకారి రూపాలు అనేక ఉన్నాయి. దీని గురించి ఫస్ట్ నేను ఒక వీడియోనే చేసి ఉన్నాను అంటున్నారు బాపూజీ. బేహద్ ఆత్మలు 9,16,000 ఇలా వేరు వేరు రూపాలు ఎలాగా ఎక్కడెక్కడ ఉన్నారో అనేది కూడా నేను పాత వీడియోలో చెప్పాను. మీరు మరలా వింటూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళండి. బేహద్ పరమ జ్ఞానాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఏదైతే మరి తెలుగు ఛానల్లో ప్లేలిస్టులో మరి బేసికల్ నాలెడ్జీ అని బేహద్ జ్ఞానం కోర్సుని మనం పెట్టడం జరిగింది. 10 రోజుల కోర్సు, 7 రోజుల కోర్సు పూర్తిగా బేసికల్గా ఉన్నాయి. మరి అవన్నీ కూడా మీరు వింటే, ఆ కోర్సు పూర్తి చేస్తే బేహద్ పరమ జ్ఞానం మీకు బేహద్ సృష్టి యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానం అనేది మీకు జ్ఞానం అర్థమైపోతుంది. అప్పుడు ఆ బాపూజీ చెప్పేటువంటి అన్ని విషయాలు కూడా మీకు అవగాహన అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ వేరు వేరు క్వాలిటీకి సంబంధించినటువంటి విషయము. ఈ భూమి మీద ఎన్ని రకాల ఆత్మలు ఉన్నారో, ఎన్ని కేటగిరీలు, ఎంత క్వాలిటీ ఆత్మలు ఎలా ఉన్నారో అని తెలుస్తుంది మీకు. వీళ్ళంతా మనుషు రూపంలో ఉన్నారు, ఆకారీ రూపంలో ఉన్నారు, అనేక రకాలుగా. కేవలం ఒక రకమైనటువంటి ఆత్మలు అని అంటానికి వీలు లేదు. కాబట్టి ఈ ఆత్మలు కూడా మనుష్య రూపంలో ఉన్నారు, కానీ వాళ్ళకే తెలియటం లేదు మనం ఎవరము ఇంత పవర్ఫుల్ ఆత్మలము వచ్చి ఈ పంచతత్వాల ఆవరణలో ఇరుక్కుపోయామన్న సంగతి ఆత్మల జ్ఞానం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఆత్మలు ఆత్మస్వరూపంలో, జ్ఞాన స్వరూపంలో లేరు, స్వయంను గుర్తించలేదు. స్వయంను గుర్తించాలి అంటే ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందాలి. ఈ జ్ఞానంతో వాళ్ళకు తెలుస్తుంది ఆత్మ జ్ఞానం వస్తుంది అని, పరమాత్మ జ్ఞానం ఉన్నది అని. పరమాత్మ జ్ఞానము పరమ దివ్యమైన జ్ఞానం, పరం పరం ఆత్మ జ్ఞానం అని గ్రహించినప్పుడే వాళ్ళు లోతుల్లోకి వెళ్ళగలుగుతూ ఉంటారు. లౌకికం నుండి అలౌకికంగా, అలౌకికం నుండి పారలౌకికంగా, మరలా బేహద్దు పరమ జ్ఞానము అనేది తెలుసుకొని జ్ఞాన మార్గంలో నడవగలుగుతారు. ఎందుకంటే భక్తి మార్గం మరియు జ్ఞాన మార్గంకు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. సూక్ష్మ వతనంలో కూడా ఆత్మలు ఉన్నారు, అక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి కిందకు వచ్చేవాళ్ళు స్థూల వతనంలో ఉన్నారు, వారి వారి యొక్క రచన చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా వైండప్ చేసుకొని వెళ్ళటానికి అనుకుంటూ ఉన్నారు. కానీ అర్ధ ప్రళయం, ప్రళయం, కల్ప ప్రళయం ఈ భూమి మీద జరిగింది. ఈ జరిగిన తర్వాతే బ్రహ్మాండంలో మహాకల్ప ప్రళయం జరుగుతుంది. అప్పుడు ఆత్మలందరూ కూడా వైండప్ అయిపోయి వాళ్ళ వాళ్ళ రచయితల దగ్గరికి పైకి వెళ్ళిపోతారు మహాబ్రహ్మాండంలోకి. ఎప్పుడైతే మహాబ్రహ్మాండం కూడా లోని మహాశివుడు, మహాబ్రహ్మాండంలోని మహాశివుడు మహాకాలుడుగా అయ్యి అనంత కోటి బ్రహ్మాండాలను తమ రోమ రోమంలోకి ఎముడ్చుకుంటూ ఉంటారో అప్పుడు ఆత్మలు అక్కడ నుండి కూడా వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. గెలాక్సీ మహాబ్రహ్మాండము, ఆకాశగంగా, యూనివర్స్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే యూనివర్స్లో కూడా పరం మహా కాలాగ్ని రగులుకుంటూ ఉంటుందో అప్పుడు గ్రేట్ యూనివర్స్లోని ఆత్మలు, అనగా పైనుండి వచ్చిన ఆత్మలు ఈ పవర్కు డైల్యూట్ గారు. వాళ్ళ దగ్గర మల్టీవర్స్ పవర్ ఉందనుకోండి, మరి వాళ్ళు అప్పుడు ఈ G1 దగ్గర నుంచి G2లోకి వెళ్ళిపోతారు. వారి నిరాకారి జ్ఞానం వాళ్ళకు ఉంటుంది, జ్ఞాన స్వరూపంగా అవుతారు. అంతిమంలో ఇంకా జ్ఞానితు ఆత్మలుగా అయిపోతూ ఉన్న కారణం వల్ల అంతా జ్ఞానం వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళను వాళ్ళు రక్షించుకోవటానికి సాధన కూడా కొద్ది గొప్ప చేస్తున్నారు అనే చెప్పవచ్చు. ఇప్పుడు భూమిపైన మహాకాల ప్రళయం ఏదైతే ఉన్నదో అది దాని గురించి వీడియో నేను తయారు చేశాను. మహాకాల ప్రళయం పార్ట్ 1, పార్ట్ 2ని బాపూజీ లైవ్లో ఉన్నది గంట గంటన్నర. మనం తెలుగులో హిందీ తెలుగు, హిందీ తెలుగు కొన్ని 7-8 పార్ట్స్ లాగా చేసుకున్నాము, అప్లోడ్ చేశారు. కాబట్టి మీరు ఇంకా దీని గురించి డీటెయిల్గా లోతుగా తెలుసుకోవాలి అంటే ఛానల్లోకి ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, హిందీ తెలుగు వీడియోలు ఉంటాయి. అప్పుడు దాన్ని మీరు టైప్ చేస్తే ఆ వీడియో ఓపెన్ అవుద్ది, హెడ్డింగ్ చూడండి. ఇకపోతే బ్రహ్మ జ్ఞానం అని దేన్నంటారు? గొప్ప గొప్ప మహర్షులు, బ్రహ్మర్షులు వీళ్ళందరూ కూడా మరి మేము బ్రహ్మ జ్ఞానంలో మనం చెప్తూ ఉంటారు. బ్రహ్మ జ్ఞాని అంటే నేను ఆత్మ, బ్రహ్మ స్వరూపము, బేహద్ స్వరూపము, ఆత్మ జ్ఞాని స్వరూపమును అని తెలుసుకోవటం. జ్ఞాని ఆత్మలకైతే థియరీ ఆఫ్ కర్మ గురించి జ్ఞానం అర్థమైపోతుంది, అన్నీ వాళ్ళు గ్రహించటం జరుగుతుంది. ఏ ఆత్మ పైనైతే ఈ పై లోకాల నుండి ఏ ఆత్మలైతే వచ్చారో పరంధామము, బ్రహ్మాండము, మహాబ్రహ్మాండము, శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు యొక్క జ్ఞానం వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. విష్ణువు, మహావిష్ణువు, పరం మహావిష్ణువు జ్ఞానం కూడా వాళ్ళు తెలుసుకుంటారు. ఈ జ్ఞానం స్వయం తెలుసుకున్న ద్వారా వాళ్ళకు వాళ్ళ రియలైజేషన్ అయితే జ్ఞాన స్వరూపంగా అయిపోతారు. మరి ఈ స్టేజ్లో తమ కర్మాతీత స్థితిని తయారు చేసుకోవటానికి వారు పురుషార్థం చేస్తారు. మనుషులు శరీరంలో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాళ్ళు కర్మాతీత స్థితిని తయారు చేసుకుని సతో రజో తమో గుణాలకు, ఈ మూడు గుణాలకు అతీతంగా అయిపోయి గుణాతీతంగా కూడా అయిపోతారు. గుణాతీతంగా అవ్వటంతో భావాతీతం అయిపోతారు. భావాతీతం అవ్వటంతో కాలాతీతం అవుతారు. కాలచక్రం నుండి బయటపడతారు. మన యొక్క కాలచక్రము అనేటువంటి వీడియోలో కూడా ఎలా ఆత్మలు బయటపడతారు అనే విషయం నేను ముందే చెప్పాను అంటున్నారు బాపూజీ. కాలచక్రంలో ఉన్నటువంటి ఆత్మలు అంటే జన్మ మరణ చక్రంలో ఇరుక్కుపోయేవాడు. కాలాతీతమైన ఆత్మలు అంటే ఈ యొక్క జన్మ మరణ చక్రం నుండి ఎలా విముక్తి పొందాం లా అని ఆలోచిస్తూ ఇక కాలచక్రం కథం చేస్తూ కాలాతీత భగవాన్ రూపంలో కావాలని వాళ్ళకి తెలిసిపోతుంది జ్ఞానం యొక్క ఆధారంతో. అప్పుడు కాలచక్రం నుండి విముక్తి పొందటానికి వాళ్ళు సాధన పురుషార్థం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వీడియోలు, జ్ఞాన వీడియోలు మీరు వినండి. విన్నట్లయితే మీకు పూర్తిగా అవగాహన కూడా అవుతూ ఉంటుంది. మరి నాకు జ్ఞానితు ఆత్మలంటేనే ఇష్టము అని అంటున్నారు బాపూజీ. మరి జ్ఞాని ఆత్మలుగా అయితే హద్దులోని బంధనాల నుండి విముక్తులవుతారు, జీవిస్తూనే జీవన్ముక్తులవుతారు. మరి ముక్తి మోక్షము పూర్తిగా ఇక్కడ కూడా అనుభూతి పొందగలుగుతారు. దీని గురించి ఒక వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. ఎవరెవరు ముక్తి జీవన్ముక్తికి అతీతంగా వెళ్ళిపోతారు అంటే పారలౌకికంగా వెళ్ళిపోతారు అన్నటువంటి వీడియోని తెలుసుకోండి. మరి దీని యొక్క అనుభవం ఈ మృత్యు లోకంలో ఉంటూ పొందటం అది సాధకులకి చాలా తేలికవుతుంది. ఈ జ్ఞానం వింటే మృత్యులోకం అంటే ఏంటో ఇది తెలుస్తూ ఉంటుంది. మాయలో ఉంటూ మాయా జీత్తుగా కావాలి అని బాపూజీ అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆత్మ తన స్వస్థితిని చేరుకుంటే సాధించగలుగుతుంది. ఆత్మలో అనేక గుణాలు ఉన్నాయి. గుణాతీతంగా కావటము అంటే పూర్తిగా భావాతీత, కర్మాతీత స్థితి, జ్ఞానం యొక్క పరాకాష్ఠ స్టేజీ పొందటము. వేరు వేరు ఆత్మలు వేరు వేరు స్థితిని పొందుతూ ఉంటారు. ఆత్మ నిరాకారి నుండి ఆకారి, సాకారి నుండి మరి పూర్తిగా ఆకారిగా, ఈ మూడు లోకాల్లో మూడు రూపాలు, మూడు లోకాలు వేరువేరుగా ఉంటాయి. నిరాకారి లోకం, ఆకారి లోకం, సాకారి లోకం. ఇవన్నీ కూడా బుద్ధిలోకి జ్ఞానం అర్థమైనప్పుడు వచ్చినప్పుడు తెలుస్తుంది. బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం తెలుస్తుంది. మహాబ్రహ్మాండం అంటే అనంత కోటి బ్రహ్మాండాల యొక్క జ్ఞానం, ఆది మధ్య అంత జ్ఞానము అన్నమాట. మీరు బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బేహద్ ప్రాప్తి అనేది కూడా మీకు జ్ఞానం మొత్తం అర్థమవుతుంది. ఆత్మలప్పుడు పురుషార్థం చేయగలుగుతారు. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందటము అంటే ఆత్మస్వరూపం యొక్క లక్ష్యంలోకి చేరుకోవటము. బ్రహ్మాండం యొక్క అది మధ్య అంత జ్ఞానం ఉంటుంది అంటే మహాబ్రహ్మాండం అంటే అనంతకోటి బ్రహ్మాండాల జ్ఞానం ఆ యొక్క బ్రహ్మాండం యొక్క పరంధామంలో నిరాకార స్థితిలో ఉంటూ ఉంటుంది. కాబట్టి దివ్య దృష్టి ఎప్పుడైతే మీకు వస్తుందో దివ్య దృష్టితోటి అన్నీ పూర్తిగా మీరు బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానమును చూడగలుగుతారు. మహాబ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానము తెలుస్తుంది. పరం మహాబ్రహ్మాండము నెమ్మది నెమ్మదిగా 100 కళలు, 200 కళలు, ఇలా బేహద్దు కళల వరకు కూడా మీరు వెళ్ళిపోతూ ఉంటారు. బేహద్దు ఆత్మలు, బేహద్దు కళ బ్రహ్మాండం యొక్క అనుభవము ఇక్కడే పొందాలి, ఆత్మస్వరూపంగా కావాలి. అప్పుడు మీరు అన్నీ పొందగలుగుతారు, తెలుసుకోగలుగుతారు, అన్నీ కూడా మీకు లభిస్తాయి. ఎందుకనంటే జ్ఞానితో ఆత్మలే, జ్ఞాని ఆత్మలే చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. జ్ఞాని ఆత్మలే యోగిగా కాగలుగుతారు. సంకల్పాలతోటి సేవ చేస్తూ విశ్వ కళ్యాణం చేస్తారు. స్వకళ్యాణము, స్వపరివర్తన తోటి విశ్వ పరివర్తన జరుగుతుంది. మహావిశ్వ కళ్యాణం చేయుటకు మరి బేహదు మహాభాగ్యాన్ని కూడా తయారు చేసుకోవాలి. బేహదాత్మలు అవినాశి భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. మళ్ళా అప్పుడు ఎలాగా వాళ్ళు వాళ్ళ యొక్క స్వస్థానానికి వెళ్ళిపోతారో అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చేసుకున్నదే మీరు భాగ్యము, బహు బడ పెద్ద భాగ్యాన్ని తయారు చేసుకోండి, విశ్వ కళ్యాణం చెయ్యండి, అన్నీ మీకు లభిస్తాయి అని అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మరి బాపూజీ ఛానల్లో మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో కొత్త వీడియోలన్నింటినీ మీరు పొందవచ్చు. నమస్తే, ధన్యవాదాలు.